ప్రశాంతంగా ఉండే కొల్లేరులో మళ్లీ టెన్షన్ మొదలైంది. ఇటీవల కొల్లేరు వివాదాలకు కేరాఫ్గా మారింది. మొన్న సరిహద్దు వివాదం, నిన్న కొల్లేరులో కాలుష్యం, ఇప్పుడు కొల్లేరు లంక గ్రామాల మధ్య చేపల చెరువులపై గొడవ. ఈ వ్యవహారాలు రాజకీయ రంగు పులుముకోవడం మరింత వివాదాస్పదంగా మారుతోంది. ఇంతకీ కొల్లేరు లంక గ్రామాల్లో ప్రజలకు వచ్చిన సమస్య ఏంటి? గ్రామస్తులు ఎందుకు మరోసారి ఆందోళన బాటపట్టారు?
కొల్లేరు లంక గ్రామాల్లో చెరువులపై వచ్చే లీజులను గ్రామ ప్రజలకు పంచుతూ జీవనం సాగించే ఆనవాయితీ ఇప్పటికీ ఆయా గ్రామాల్లో కొనసాగుతోంది. అయితే ప్రస్తుతం లంక గ్రామాల్లో చేపల చెరువుల లీజుల వ్యవహారం వివాదాస్పదమవుతోంది. గ్రామాల పరిధిలో ఉండే చెరువులను లీజులకు తీసుకుని కొంతమంది బడాబాబులు సకాలంలో డబ్బు చెల్లించడం లేదు. దీంతో అక్కడ ప్రజల జీవనాధారంపై తీవ్ర ప్రభావం పడుతోంది. కొల్లేరు పరిధిలో కాంటూరు ఎగువ దిగువ చేపల చెరువులున్నాయి. కొల్లేరులో లంక గ్రామాలుగా పేరొందిన కొన్ని గ్రామాల్లో మొదటి నుంచి మూకుమ్మడి లీజు ఆనవాయితీ కొనసాగుతోంది. దీంతో కొల్లేరు పరిధిలోని పలు గ్రామాల్లో ఉన్న చెరువులను చాలామంది లీజుకు తీసుకొని చేపలు పెంచుతున్నారు. ఎన్నికల ముందు లీజుదారులు పెద్ద మొత్తంలో డబ్బు పెండింగ్ పెట్టడం,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
తర్వాత ఆ డబ్బు కోసం గ్రామస్తులు కాళ్లు అరిగేలా తిరగడం జరిగింది. అయితే ఇంకా తమకు అందాల్సిన డబ్బు రాకపోవడంతో ఆందోళనకు దిగారు గ్రామస్తులు.
అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి మా డబ్బులు, అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి మా డబ్బులు.
వాస్తవానికి కొల్లేరు 5వ కాంటూరు దిగువ ఎగువ అనేక చోట్ల ఎలాంటి చెరువులు తవ్వడానికి వీల్లేదు. తాము తవ్విన చెరువులన్నీ పట్టా భూములేనని, అందువల్ల ముందస్తు అగ్రిమెంట్ ప్రకారం లీజు చెల్లించాల్సిందేనన్నది లంకవాసుల వాదన. చెరువుల లీజ్ వ్యవహారం తాజాగా అనేక గ్రామాలకు పాకుతోంది. భీమడోలు మండలం చెట్టున్నపాడులో ఇదే తరహాలో గ్రామస్తులు ఆందోళన బాట పట్టారు. కోమటిలంక పరిధిలోని 180 ఎకరాల చేపల చెరువుల్లో తమకు రావాల్సిన లీజును ఇంకా వైసీపీ నేతలు పెండింగ్లోనే పెట్టారని చెబుతున్నారు. దాదాపు 6 కోట్ల రూపాయలు బకాయిలు వసూలు చేసుకునేందుకు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముందు ఆందోళన చేస్తూనే ఉన్నారు కోమటిలంక వాసులు. అప్పట్లో లీజుకు తీసుకునే ముందు బెదిరించి ఒత్తిడి చేసి చెరువులు తీసుకున్నారని, లీజు సొమ్ము ఇవ్వడానికి మాత్రం కొర్రీలు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు లంక గ్రామాల ప్రజలు.
అక్రమంగా దోసుకున్న లీజ్ చెరువు డబ్బులు అబ్బయ్య చౌదరి.
చెరువులను లీజుకు తీసుకొని సొమ్ములు చెల్లించకుండా తిరుగుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు. లీజుల పేరుతో చెరువులు వారి ఆధీనంలోకి తీసుకొని భారీ మొత్తంలో సొమ్ము చేసుకున్నారని చెబుతున్నారు. కానీ లీజు డబ్బులు గ్రామాలకు చెల్లించకుండా తప్పించుకొని తిరుగుతూ ఉండడంతో ఆయా గ్రామాల్లోని పేదలు ఉపాధి కోల్పోతున్నారని చెబుతున్నారు. దేవుడి మాన్యాలకు సంబంధించిన భూములున్న చెరువుల్లో సైతం లీజు వ్యవహారాలను తప్పుదారి పట్టిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కొల్లేరు లంక గ్రామాల్లో ఎక్కువ శాతం మంది పేదలే. గ్రామాలకు చెందిన సొసైటీ భూముల్లో ఉన్న చెరువులు, దేవుడు మాన్యాల్లో ఉన్న చెరువులు, వీటిపై వచ్చే లీజు సొమ్ముపైనే చాలా మంది జీవిస్తూ ఉంటారు. అలాంటి సొమ్ము వ్యవహారంలో అవకతవకలు జరగడం, భారీ మొత్తంలో సొమ్ములు పెండింగ్లో ఉండిపోవడంతో అక్కడి ప్రజల జీవనాధారంపై తీవ్ర ప్రభావం పడుతోంది.
పేదల చెరువుల లీజు డబ్బులు ఏంటనే.